తేజస్ అనే ఒక యువకుడుండేవాడు. అతను తన గ్రామంలోని ప్రజల కష్టాలను, వారిలోని అశాంతిని చూసి ఎప్పుడూ బాధపడేవాడు. వారికి ఎలా సహాయం చేయాలో, వారి జీవితాల్లోకి ఎలా వెలుగు తీసుకురావాలో అతనికి అర్థం కాలేదు. ఒకరోజు అతను పర్వతం మీద నివసించే జ్ఞాన అనే ఋషి గురించి విన్నాడు. ఆ ఋషి వద్ద తన ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందని ఆశతో తేజస్ పర్వతం ఎక్కడం ప్రారంభించాడు. చాలా ప్రయాణం తర్వాత తేజస్ ఋషి జ్ఞాన్ను కలుసుకున్నాడు. స్వామీ, నేను నా ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాను, కాని నా దగ్గర ఏమీ లేదు. నేను ఏమి చేయాలి? అని వినయంగా అడిగాడు. ఋషి నవ్వి ఆకాశంలోని సూర్యుడిని చూపిస్తూ, సూర్యుడిని చూడు. అతను విశ్వానికి కాంతిని, శక్తిని ఇస్తాడు. నువ్వు కూడా ఒక తపస్విగా మారి నీ ప్రాప్తుల కిరణాలను అందరికీ పంచాలి అని చెప్పాడు. దానికోసం ముందు నీ జమా ఖాతాను పెంచుకో. మంచి పనులు, శాంతి మరియు జ్ఞానమనే ఖజానాలను నీలో నింపుకో. ఇదే నీ తపస్సు అని ఋషి వివరించాడు. తేజస్ శ్రద్ధగా వింటున్నాడు. తేజస్ గ్రామానికి తిరిగివచ్చి ఋషి చెప్పినట్లు చేయడం ప్రారంభించాడు. అతను మౌనంగా సమయం గడిపాడు. ప్రతిఫలం ఆశించకుండా ఇతరులకు సహాయం చేశాడు మరియు ప్రకృతిలో శాంతిని కనుగొన్నాడు. అతని అంతర్గత ఖజానా నిండటం ప్రారంభమైంది. అశాంతి పోయి ప్రశాంతత నెలకొంది. అతను తనలోనే ఒక గొప్ప శక్తిని అనుభూతి చెందాడు. గ్రామస్తులు తేజస్లోని మార్పును గమనించారు. అతని మాటల్లో, చూపుల్లో ఒక అనిర్వచనీయమైన శాంతి కనిపించింది. ఇప్పుడు తేజస్ ఒక మాస్టర్ విధాత అయ్యాడు. అతను తనలో జమ చేసుకున్న శాంతి, శక్తి అనే ఖజానాలను మాటల రూపంలో, చేతల రూపంలో అందరికీ పంచుతున్నాడు. తపస్విగా మారిన తేజస్ నుండి శాంతి మరియు శక్తి కిరణాలు నలువైపులా వ్యాపించాయి. సూర్యుడు విశ్వానికి ప్రకాశాన్ని ఇచ్చినట్లు తేజస్ తన తపస్వి స్వరూపంతో తన గ్రామానికి వెలుగునిచ్చాడు.